Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
khammam ఎంపీగా పోటీ చేయాలని మల్లు నందిని పట్టుదలతో ఉన్నారు. తనకే టికెట్టు కేటాయించాలని ఇప్పటికే పలుమార్లు ప్రకటనలు చేశారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ khammam రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. khammam ఎంపీ సీటు ఎవరికి దక్కుతుందనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. khammam నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించిన రేణుకా చౌదరికి రాజ్యసభ అవకాశం రావటంతో ఇప్పుడు లోక్సభ అభ్యర్థి ఎవరనేది సస్పెన్స్గా మారింది. ప్రస్తుతం khammam ఎంపీ రేసులో ప్రధానంగా ఇద్దరు పేర్లు మాత్రమే వినిపిస్తున్నాయి. వీరిలో ఒకరు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని కాగా, మరొకరు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి. ఇప్పటికే ఈ ఇద్దరు నేతలు సోషల్ మీడియాలో పోటాపోటీగా ప్రచారం చేసుకుంటున్నారు. khammam congress అంతా నందినమ్మ వెంటే అంటూ పోస్టర్లు కూడా వెలుస్తున్నాయి. మరోవైపు సర్వేల్లో పొంగులేటి ప్రసాద్ రెడ్డి బంపర్ మెజారిటీతో గెలవటం ఖాయమని తేలిందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. khammam ఎంపీగా పోటీ చేయాలని మల్లు నందిని పట్టుదలతో ఉన్నారు. తనకే టికెట్ కేటాయించాలని ఇప్పటికే పలుమార్లు ప్రకటనలు చేశారు. ఇక దరఖాస్తు సమయంలోనూ khammam నుంచి హైదరాబాద్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మరోవైపు పొంగులేటి సైతం తన తమ్ముడిని రాజకీయ అరంగేట్రం చేయించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకు ఇదే మంచి తరుణమని భావిస్తున్నారు. హైకమాండ్ దగ్గర khammam ఎంపీ సీటు కోసం ఈ ఇద్దరు నేతలు తీవ్రంగా లాబీయింగ్ చేస్తున్నట్టు సమాచారం. చూడాలి మరి చివరికి ఎవరు పై చేయి సాధిస్తారో.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.